ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి మనం వడ్లు ఎండపోయాలి. నిన్న ఒక రోజు మక్కినాయి, ఇక సన్నొడ్లు తినే వడ్డు అన్నట్టు ఎండ పోసి పట్టించుకురావాలి. కానీ అసలు ఎండనే కొట్టట్లేదు. నిన్నటి నుంచి అయితే మొత్తం మబ్బులా పడుతుంది, వర్షం వచ్చేలాగా ఉంది అని చెప్పేసి ఇక కొంచెం మారేటట్టు అయితే నేర్పుదామని ఇక వడ్లయితే చూడండి ఇవైతే ఎండపోయాలి. ఇవి వేరే రకము, అంటే ఇవి ఇవి అన్నపూర్ణ సీడ్ సన్న రకము, ఇవైతే వేరే పోసినాము. వచ్చేసి క్రాస్ సాంబా వడ్లు ఇక్కడనైతే నేర్పినాము. ఇవి వేరే రకం అన్నట్టు, నారు సరిపోలేదు కాబట్టి అది కొంచెం ఇది కొంచెం అయిపోయింది. కానీ క్రాస్ సాంబానే మంచిగా వచ్చినాయి వడ్లు. ఇవి అన్నపూర్ణ సీడ్ సన్నాలు, ఇవైతే దిగుబడి అయితే తక్కువ వచ్చింది. పోయినసారి క్రాస్ సాంబ పెడితే ఎక్కువ వెళ్ళినాయి, కానీ ఈసారి అయితే వీటి దిగుబడి అనేది తక్కువ వచ్చింది. ఈరోజు వర్షం వస్తుంది అన్నట్టు ఉంది వాతావరణము అని చెప్పేసి కొంచెం మామూలుగా బిల్లగడం లెక్క నేర్పితే మధ్యలో పదును ఏమైనా ఉంటే ఆరుతుంది. మళ్ళీ ఎండ వెళ్ళిన రోజు మంచిగా ఎండ పోసుకొని ఇంకా పట్టించుకుంటే మంచిగా బియ్యం అయితే వస్తాయి మంచిగా అని చెప్పేసి ఈరోజు నేను మా ఆయన అయితే వడ్లు ఎండ పోస్తున్నాం. ఇవైతే మస్తు సన్నగా ఉన్నాయి వడ్లు, అన్నపూర్ణ సీడ్ సన్నాలు మరీ సన్నగా ఉంటాయి అన్నట్టు. ఇవైతే బిర్యానీకి బాగుంటాయని మా ఆయన ఇవి పెట్టాలని చెప్పి ఇవి పెట్టిండు. ఎందుకు బాగా క్రాస్ సాంబ ఈసారి వద్దన్నా, బిర్యానీకి బాగుంటాయనా?
అది జర దొడ్డుగున్నది కదా, ఇవేమో సన్నగా ఉంటాయని ఇవి తెచ్చినాం అన్నమాట.
ఇవైతే సన్నగా ఉంటే
తెచ్చినాం కానీ ఇంత రాలే పంట
పంట దిగుబడి తక్కువ వచ్చింది.
వచ్చింది.
కానీ క్రాస్ సాంబా గ్రేట్ అసలు, ఎలాంటి వాతావరణంలోనైనా మంచిగా వస్తుంది దిగుబడి. ఇక మా ఆయన అయితే బిర్యానీ కోసం ఇవి పెడదామని చెప్పి సన్నగా ఉంటాయి బాగుంటాయి అని చెప్పి మంచిగా తినబుద్ధి అయితే అన్నం కూడా అని చెప్పి ఈ సన్నాలు అయితే పెట్టినాం. ఎండ ఎప్పుడు మంచిగా కొడుతుందో మరి, ఫుల్ మబ్బులో పడుతుంది. కానీ ఇవి మంచిగా ఆడినాయి, చేను మీద మంచిగా ఆడినాయి. ఎందుకంటే క్రాస్ సాంబ కొద్దిగా వెనకకు వచ్చింది. ఇది మొత్తం ఆరు నెలల పంట కాబట్టి ఇది కొంచెం ముందుగా నారు లేతనారు కాబట్టి క్రాస్ సాంబ కొంచెం వెనకకు వచ్చింది. అందుకే ఇది తారిపోయినాక అంతా ఒకసారి పోసినాం కాబట్టి లేట్ అయిపోయింది. మేమైతే ఇక ఇంటి దగ్గరనే ఎండ పోస్తున్నాం. మేము కోసేసరికి బండ మొత్తం ఫుల్ అయిపోయింది. బండ మీద వద్దాం అనుకుంటే సరేలే అని చెప్పి పోయినసారి కూడా ఇంటి దగ్గరనే ఎండ పోసినాం, ఈసారి కూడా ఇంటి దగ్గరనే ఎండ పోసినాం.
ఇవి వచ్చి ఇరవై బస్తాల దాకానే అవుతాయి అంట. ఎకరం వరకు పెట్టినాం. ఇక బియ్యం ఎన్ని వస్తాయో మరి. చాలా తక్కువ దిగుబడి అయితే వచ్చింది ఈసారి. సిక్స్ మంత్స్ కష్టపడితే చాలా తక్కువ దిగుబడి అయితే వచ్చింది అన్నపూర్ణ సీడ్. నెక్స్ట్ టైం అయితే ఎక్కువ క్రాస్ సాంబార్ పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మంచిగా ఎండాలంటే ఇగో ఇట్లా దున్నాలి, కాలువల్లాగా దున్నితే మంచిగా ఎండుతాయి అన్నట్టు.
పోదామని వచ్చింది, ఇప్పుడు అని వచ్చిన.
ఎక్కడ
ఈయన మన
ఆ?
లేదు.
నీకు మామ తెలియదు, మాకు తెలియదు.
ఇట్లా మంచిగా పలసగా దున్నుకుంటే మంచిగా ఎండుతాయి అన్నట్టు.
పోతున్నా నేను, మళ్ళీ పోవాలి. ఇది ట్రాక్టర్ మార్చుకుని వస్తున్నా, ఆగు.
ఇట్లా కాలువల్లాగా దున్నుకోవాలి.